Welcome to B2 news కు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు వార్తలులోని ముఖ్యాంశాలు.
ప్రముఖ తెలంగాణ రచయిత, వేల కొద్ది పాటల రూపకర్త, ఈరోజు ఈనాటి మహాకార్యానికి మనకు మహా గొప్ప అవకాశం ఇచ్చిన చిగురుమల్ల శ్రీనివాస్ గారి రచనలలో అమ్మ నాన్న గురు శతకంలోని పద్యాల ఆలాపన జరుగుతున్నది సామూహికంగా. ఈ సందర్భంగా మన ఉత్తర అమెరికా తెలుగు సంఘం వారి తానా వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఈ సందర్భంగా నాన్న శతకంలోని ఒక 2-3 పద్యాలు. అతని మాట బాట ఆదర్శ పాఠము, నీతి కనుము వినుము నేర్చుకొనుము, బ్రతుకు నద్దుకొనుము భవిత దిద్దుకొనుము, గనుడు నాన్న త్యాగధనుడు నాన్న. కంఠమందు నిలిపి కష్టాల గరళమ్ము, పెదవి యందు నవ్వు చెదరనీక, పరవశించునట్టి పరమశివుడు నాన్న, గనుడు నాన్న త్యాగధనుడు నాన్న. ఎదుగుదలను చూసి ఎగిరి గంతులు వేసి సంబరములు చేసి సంతసించి పుత్రకీర్తి కాంచి పొంగిపోయడివాడు గనుడు నాన్న త్యాగధనుడు నాన్న. అమ్మ శతకంలోని పద్యాలు. కవులు రాయలేని కావ్యమే మరి అమ్మ, ధరణికి కేర్కలేని తపము అమ్మ, యాక్షలెరుగ లేని యాగమే మన అమ్మ, అమ్మ మింద గుడిని అమ్మ కన్నా, దీక్ష బలము ఆమె జీవనల బలము, తిరుగులేని కడుపు తీపి బలము, అమ్మ ఆత్మ బలము అది మనకు బలము, అమ్మ మిన్న గుడిని అమ్మ కన్నా. గుండెనున్న బాధ గుట్టుగా దాచియు మమత పంచిపెట్టు మాతృమూర్తి, కోటి దేవతలకు సాటిగా ఒక అమ్మ, అమ్మ మిన్న మన గుడిని అమ్మ కన్నా. అమ్మ సాటి రావు అవని సంపదలన్నీ, అమ్మ సాటి కావు అవని సిరులు, అమ్మ కన్న కలిమి అవనిపై లేదయా, అమ్మ మిన్న గుడిని అమ్మ కన్నా. గురు శతకంలోని మరో 3 పద్యాలు. జాలి దయను నేర్పు, జగతి శాంతిని నేర్పు, కష్టపడుట నేర్పు, కరుణ నేర్పు, మంచితనము నేర్పు, మానవతలు నేర్పు, గురువు కన్న ఎవరు గొప్పవారు, ధీరగుణము పెంచి, దేశభక్తిని పెంచి, మానవతను పెంచి, మంచి పెంచి, సగటు నరుని తీర్చి సత్పురుషుని చేయు గురువు కన్న ఎవరు గొప్పవారు? శిష్య గుణమే తనకు సిరి సంపదలంతంచు, అక్షరములే తనకు ఆస్తులంచు, కథలు కల్పతరులు కథ మన గురువులు, గురువు కన్న ఎవరు గొప్పవారు?
మామూలుగా.
నా పేరు దాచేపల్లి దేవేందర్ గుప్తా, ప్రముఖ తెలంగాణ రచయిత. ఇటీవల రవీంద్ర భారతి వేదికగా ఉత్తర అమెరికా మన తెలుగు సంఘం వారు తానా 10 లక్షల విద్యార్థిని విద్యార్థులచే అనేక మంది కవులు, కళాకారులు, కవయిత్రులు, రచయితలు, రచయిత్రులు 100 దేశాల తెలుగు సంఘాల ఆధ్వర్యంలో 10 లక్షల గళార్జన, పద్య గళార్చన అనేది మళ్ళా చిగురుమల్ల శ్రీనివాసు అనే కవి రాసిన అమ్మ నాన్న గురువు అనే శతకాల నుంచి మేము రవీంద్ర భారతి వేదికగా ఒక 22 మంది కవులము, కళాకారులము, అది కవయిత్రుల్లో కలిసి మేము పద్యగళార్చన చేయడం జరిగింది. ఇటీవల వారు మాకు ప్రశంసా పత్రాన్ని అందజేయడం జరిగింది. వారికి ప్రత్యేక అభినందనలు తానా సంస్థకు తెలియజేస్తున్నాము. అలాగే ఇంత గొప్ప అవకాశం కల్పించిన చిగురుమల్ల శ్రీనివాస్ గారికి, అలాగే తానా సంస్థ నిర్వాహకులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా మాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన మా గురువర్యులు శ్రీ చింతపట్ల వెంకటరమణాచార్యులు, అలాగే మా వయసు కంటే చాలా చిన్న యువకవి ఇంద్రావతి రాహుల్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మాకు ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సందేశము వారికి చేరేలా చేస్తున్నాం. Thank you.
Full రావాలా?
స్టార్ట్ అయిందా? రెడ్ నొక్కారా?
రెడ్ నొక్కాను.
ఆపేసి.
మరికొన్ని అప్డేట్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.